Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా Anantapuram tomato market stock and price information share చేస్తున్నానండి. అండ్ అనంతపురంలో వచ్చేసి ప్రజెంట్ వర్షం అయితే పడలేదు, బట్ వాతావరణం అయితే చెప్పిందనమాట వర్షం పడుతుంది అనేసి. మూడో తేదీ నుంచి కూడా క్లౌడీగా ఉందండి ప్రజెంట్ వచ్చేసి. అండ్ అంటే నిన్న ఆఫ్టర్నూన్ నుంచి క్లౌడీగానే ఉంది, వర్షం అయితే ఇప్పటికీ పడలేదు. సో పడుతుంది అని కూడా వాతావరణం చెప్పింది. సో అది అందరికీ తెలిసిందే. ఇక ప్రైజెస్ అండ్ స్టాక్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక డైలీ కూడా స్టాక్ అనంతపురం టొమాటో మార్కెట్కి అయితే రావడం లేదు. ఒకరోజు వస్తుంటే ఒకరోజు రావడం లేదు. అండ్ ఈరోజు వచ్చేసి వచ్చిందండి, రెండు వేల ఎనిమిది వందల ప్లస్ బాక్సెస్ వచ్చింది. Two thousand eight eight hundred plus boxes వచ్చిందండి. సో ఈరోజు ప్రైస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ముప్పై రూపాయల నుంచి వంద రూపాయల వరకు టోటల్ మార్కెట్ అనేది జరిగింది. ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు. సో ఈ ప్రైజెస్ నడిచాయన్నమాట. అంటే ఎక్కువగా వచ్చేసి ఎనభై తొంభై కూడా నడవడం లేదు, ఎందుకంటే క్వాలిటీలు చాలా తక్కువగా ఉన్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటో ప్లాంటేషన్ ఎలా జరుగుతుంది, టమోటా తోటలు ఎలా ఉన్నాయి, గ్రోతింగ్ ఎలా ఉంది, సో అండ్ సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి షేర్ చేయండి.